Kaleshwaram project పనికిరాదని దుష్ప్రచారం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ ముఖంతో మూసీ ప్రక్షాళనకు మల్లన్న సాగర్ నుండి నీళ్లు తీసుకెళ్తున్నాడో ప్రజలకు సమాధానం చెప్పాలని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. మల్లన్న సాగర్ నుండి నీళ్లు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మల్లన్న సాగర్ వద్ద శంకుస్థాపన చేసేందుకు ముఖం లేకనే గండిపేట వద్ద శంకుస్థాపన కార్యక్రమం తలపెట్టారని విమర్శించారు. మల్లన్న సాగర్ వద్ద శంకుస్థాపన చేస్తే రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ గుర్తుకు వస్తాడని, మల్లన్న సాగర్ వద్ద శంకుస్థాపన చేయడం లేదని ఆరోపించారు. తొంభై నాలుగు వేల కోట్ల నిధులతో నిర్మించిన కాళేశ్వరం నిర్మాణంలో లక్ష కోట్ల అవినీతి జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారన్నారు. స్థానిక ఎన్నికల్లో లబ్ధి కోసమే అసెంబ్లీలో కాళేశ్వరం మీద దుష్ప్రచారం చేసి సీబీఐకి విచారణకు అప్పగించారని చెప్పారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారని, త్వరలో జరిగే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు కూలిందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు మూసీ ప్రక్షాళనకు హైదరాబాద్కు తాగునీటి కోసం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయటం, కాళేశ్వరం ప్రాజెక్టే అబద్ధమైతే ఈరోజు మీరు చేస్తున్నటువంటి శంకుస్థాపన అబద్ధమేనా ఒకసారి ప్రజలకు చెప్పాలి. కాళేశ్వరం నువ్వు నిజంగా మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకుపోయేటువంటి రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ దగ్గర శంకుస్థాపన చేయక, ముఖం లేక, మల్లన్న సాగర్ అంటే మళ్ళా కాళేశ్వరమే అని కేసీఆర్ కనపడతాడనేటువంటి మొహం లేక ఈరోజు గండిపేట దగ్గర శంకుస్థాపన చేస్తుంది. శంకుస్థాపన చేసే ముందు రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ల స్నానం చేసి కొమురెల్లి మల్లికార్జున స్వామి దగ్గరికి వచ్చి ముక్కు నేలకు రాసి చెంపలేసుకొని శంకుస్థాపన చేయాలి. ఎందుకంటే నేను చెప్పినవన్నీ అబద్ధాలు చెప్పినా నన్ను క్షమించు మల్లికార్జున స్వామి అని చెప్పి, కేసీఆర్ గారు నన్ను క్షమించండి మీ మీద అబద్ధం మాట్లాడినా అని చెప్పి ముందు మల్లికార్జున స్వామి దగ్గర ముక్కు నాలుక రాసిపోయి శంకుస్థాపన చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలతోని పనులు చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ప్రజలకు అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నాడు. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలతో చేసినటువంటి పనిలో అవినీతి జరిగిందని చెప్తే నీ ఇవాళ జరిగేటువంటి పంపింగ్ ఎక్కడి నుంచి జరుగుతూ ఉంది? అన్నపూర్ణ రిజర్వాయర్ ఎక్కడ ఎట్లా కట్టిండ్రు? రంగనాయక సాగర్ ఎట్లా కట్టిండ్రు? నువ్వు నీళ్లు తీసుకుపోతా అని చెప్పేటువంటి మల్లన్న సాగర్ నిర్మాణం ఎట్లా చేసిండ్రు? మరి ఈ పనులన్నీ గాలికే అయినాయా? నువ్వు చెప్పే మాటలు అబద్ధాలా కాదా? ఒకసారి ప్రజలకు వివరణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.